హలో అండి అందరికీ. ఈరోజు సున్నుండలు అవి ఎలా చేయాలి, వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి, మా వి మా ఊరు స్టైల్లో మేము ఎలా చేసుకుంటామో చూపించబోతున్నా. సో ఫస్ట్ అయితే నేను ఈ కప్పుతో ఒక మినపప్పు అయితే ఈ కప్పుతో ఒక కప్పు తీసుకున్నా. మీరు ఏ కప్పుతో అయినా కొలతలు తీసుకోండి, లేదంటే కేజెస్ లాగా తీసుకుంటే కూడా ఒక పావు కిలో మినపప్పు తీసుకున్నారనుకోండి, మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పావు కిలో ఉండాలి, ఒక బెల్లం ఒకటే డబల్ క్వాంటిటీ ఉండాలన్నమాట. సో మినపప్పునైతే ముందుగా ఒక బాండి పెట్టేసి అందులో ఇవి పోసేసి మనం దోరగా వేయించుకోవాలి. ఇవి వేగేటప్పుడే మనకి బాగా స్మెల్ వస్తాయి అన్నమాట. ఇవి బాగా ఫ్రై అయినాయి అనిపించినప్పుడు బాగా స్మెల్ వస్తాయి, మంచి స్మెల్ వస్తాయి. అప్పుడు మనకు అర్థమైపోతుంది. సున్నుండలు చేయడానికి మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఇదే అనమాట. మినపపప్పు పిండి ఎంత ఉంటే అంత టేస్టీగా కూడా ఉంటే. ఇంకా వేపించి పక్క వేయించేసి పక్కకు పెట్టేసిన తర్వాత ఎండు కొబ్బరి కూడా దీనిలో కావాలి కాబట్టి ఇలా ముక్కలు కట్ చేసుకుని పెట్టుకుంటున్నా. మినపప్పు మనం మిక్సీలో వేయాలంటే వాటి కొంచెం చల్లారిన తర్వాత వేయాలి కాబట్టి అలోపు కొబ్బరి కట్ చేసుకుంటే అలోపు ఆరిపోతాయి. సో ఇవి చల్లారిపోయినాయి, ఇంకా మిక్సీలో పేస్ట్ పౌడర్ లాగా చేసేసుకుందాం. సో ఇవన్నీ వన్ బై వన్ అన్నీ ఇలా మనం గ్రైండ్ చేసుకొని మొత్తం కలిపేసి తర్వాత లడ్డూలు చేసుకోవడమే. చాలా హెల్దీ అయిన రెసిపీ అనమాట సున్నుండలు. ఇంకా ఎక్కువ మనం నెయ్యి ఎంత పోసుకుంటే అంత టేస్ట్ ఉంటుంది అనమాట. ఈ సున్నుండలు కూడా డైలీ వన్ తినండి, చాలా చాలా హెల్దీ అనమాట. సో వేయించిన శనగపప్పు అంటాం మేమైతే. ఇవి కూడా నేను ఒక కప్పు తీసుకున్నా, అవి కూడా పౌడర్ లాగా చేసేసి ఒక ప్లేట్లో ఇలా వేసేసాను. కొంచెం లైట్గా బరగ్గా వేయించుకు వేసుకున్నాను అనమాట మినపపిండి. మరీ మెత్తగా ఉన్నా అంటే కంప్లీట్గా స్మూత్ పౌడర్ లాగా ఉన్న కన్నా ఇలా ఉంటే కొంచెం బాగుంటుందని. ఇంకా కొబ్బరి కూడా ఒక కప్పే తీసుకున్నా, ఇంకా దాన్ని కూడా మెత్తగా మిక్సీ వేసేసి ఇందులో వేసేసాను అనమాట. సో చూసారు కదా, ఇంకా మీరు ఇంకా స్మూత్గా వేసుకున్నా కూడా బాగుంటాయి. నేను కొంచెం అలా కొంచెం ఇలా లాగా వేసాను. సో ఈ మూడు పౌడర్స్ని కూడా మొత్తం కలిపేశాను. మనం బెల్లంతో చేసుకోవాలండి ఇవి, ఎంత ఎంత టేస్ట్ అంటే అంత టేస్ట్ అనమాట. చాలా బలం కూడా మనకి బెల్లం బోన్ ఎముక పుష్టికి చాలా ఉపయోగపడుతుంది అనమాట. డైలీ ఒక చిన్న పీస్ అయినా తినండి మీరు, మీకు చాలా వేరియేషన్స్ తెలుస్తాయి మనకి, అంత మంచిది బెల్లం బోను దానికైతే. సో ఇలా తీసుకున్న తర్వాత ఆ మూడు పౌడర్ని కలిపేశాను కదా నేను ఈ ప్లేట్లో అయితే. ఇంకా బెల్లం కూడా కొంచెం వేసేసుకొని ఆ పౌడర్ వేసి బెల్లాన్ని దంచుతున్నాను రోట్లో. ఎందుకంటే కంప్లీట్గా బెల్లాన్ని వేసామనుకోండి ఇట్లా దానికి దంచే దాంట్లో అతుకుపోతుంది కాబట్టి ఈ పౌడర్ కొంచెం తీసుకొని బెల్లం తీసుకొని ఇలా దంచేసుకొని మళ్ళీ ఆ పిండిని దాంట్లో వేసి ఇలా మిక్సీ మిక్స్ చేసుకుంటూ ఈ పౌడర్ని అంతా కూడా మిక్స్ చేసుకుంటూ ఇలా కలుపుకోవాలి. మనకి పెద్ద రోలు అవైలబుల్గా ఉంటే మీరు పెద్ద రోల్లో అయినా వేసుకోవచ్చు, లేదంటే మిక్సీలో తురుము తురుముకొని మిక్సీలో అయినా కూడా వేసుకోవచ్చు. నాకు చిన్న రోలు ఉంది కాబట్టి నేను ఇలా చేస్తున్నా. ఇంకా బెల్లం ముక్క వేసేసి దానిపైన కొంచెం పౌడర్ వేసేసి ఇలా దంచుకున్న తర్వాత అది మొత్తంగా కంప్లీట్గా ముద్దలాగా అయిపోతుంది. అలా అయినప్పుడు తీసేసి ప్లేట్లో వేసేసి మళ్ళీ రిమైనింగ్ వాటిని కూడా బెల్లం సరిపడా చూసుకొని వేసుకోండి. డబల్ క్వాంటిటీ అయితే కంపల్సరీగా పడుతుంది బెల్లం.
సో మా మా స్టైల్లో మేమైతే ఇలా చేస్తాం. మరి మీరు ఎలా చేస్తారో కూడా కామెంట్ చేయండి. మీకు నచ్చితే కనుక మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సున్నుండలు అంటే అందరికీ ఇష్టమే, ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు. ఒక్కొక్క దగ్గర ఓన్లీ మినపపిండితోనే చేస్తారు. మరి మా మా విలేజ్లో మేమైతే ఇలా చేస్తాం అనమాట. సో ఇలా దంచిన తర్వాత రిమైనింగ్ దాన్ని కూడా కొంచెం తీసుకొని మళ్ళీ బెల్లం వేసుకొని కొంచెం పిండి అలా వేసుకొని మొత్తం వేసేసుకొని ఇలా దంచుకోవడమే అనమాట. మొత్తం పిండిలో ఈ బెల్లాన్ని కలిసేలాగా మనం కొంచెం కొంచెంగా తీసుకొని ఇలా దంచుకొని వేసుకోవాలి. సో టేస్ట్ అయితే దీనికి అసలుకి తిరిగి ఉండదు. చిన్నప్పుడు మనకి ఉంటాయి కదా తిరగళ్ళు అంటాము, వాటితో మినపప్పు, పట్టు మినపప్పు ఉంటాయి కదా, వాటితో ఇసిరి వేయించిన వాటిని ఇసిరి పౌడర్ దాంతో చేసి చేసేవాళ్ళు అనమాట. అసలుకి టేస్ట్ ఎంత బాగుండేది అంటే ఎప్పుడు చేసుకోవాలన్నా కూడా ఇష్టంగానే ఉంటాయి మనకు సున్నుండలు, అంత ఇష్టంగా ఉంటాయి. ఎన్ని చేసుకున్నా కానీ డైలీ ఒకటి తిన్నామంటే ఒకటితో సరిపెట్టుకోమన్నమాట. మీరైతే ఈ స్టైల్లో చేసి చూడండి, డెఫినెట్గా మీరు ఒక దాంతో అయితే ఆపరు, తింటూనే ఉంటారనమాట. సో బెల్లాన్ని ఇలా వేసుకొని కలిపిన తర్వాత బెల్లం మొత్తం మనం కొంచెం కొంచెంగా తీసుకుని దంచుకున్నాం కదా, అలా కాకుండా ఈ దంచిన దాన్ని అంతటినీ ఈ పౌడర్ ఏదైతే ఉందో మొత్తానికి అలా కలిసేలాగా కలుపుకోవాలి మనం. ఇలా కలిపిన మిశ్రమాన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు నెయ్యిని అయితే నేను వేసుకుంటున్నా. అది కొంచెం కరగబెట్టాలన్నమాట. ఇంకా నేను దాన్ని చిన్న గిన్నెలో, అంటే పౌడర్ మొత్తం ఒకటేసారి లడ్డూలు చేయడం లేట్ అవుతుంది కాబట్టి కొంచెం కొంచెంగా వేసుకొని నేను పిండిని సెగ్రిగేట్ చేసుకున్నట్టుగా వేసుకొని నెయ్యి కరగబెట్టుకొని అందులో పోసుకుంటున్నా. మనం ఒకటేసారి కూడా చేసుకోవచ్చు, మళ్ళీ ఆరిపోతే లడ్డూలకి రావడానికి ఇదవుతుందని నేనైతే ఇలా చేసుకుంటున్నాను అనమాట. మనకి నెయ్యి ఎంత ఎక్కువ ఉంటే అంత టేస్ట్ ఉంటాయి ఈ సున్నుండలు అయితే. డెఫినెట్గా మీరు కూడా ఈ ఈ పద్ధతిలో ఒకసారి ట్రై చేయండి, మీకే నచ్చుతుంది. సో నెయ్యి ఇలా కరిగిన తర్వాత కొంచెం పిండిని పక్క తీసుకొని మధ్యలో ఇలా గుంటలాగా చేసుకొని అవి పోసేసి దానికి సరిపడా వరకే పిండి కలుపుకొని ఉండలు అయితే చేసుకుంటున్నా. సో కాలుతుంది కాబట్టి మొత్తం ఆ నెయ్యిలో ఎంతవరకు కలుస్తుందో పిండి అంతవరకే వేసుకుంటున్నాను అనమాట. ఇలా ప్ర ఈ ప్లేట్లో ఉన్న పిండిని అంతటికీ సరిపోయేలాగా నేను రెండు మూడు సార్లుగా దీన్ని కలుపుకొని ఉండలు అయితే చేసుకున్నా. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. ఎన్నిసార్లు చేసినా చేయాలనిపిస్తుంది, అలానే మనకు తినాలని కూడా అనిపిస్తుంది. ఈ పద్ధతిలో ట్రై చేసి చూడండి. మీరు నెయ్యి ఎంత ఎక్కువగా పోసుకుంటే అంత మంచిగా మనకు టేస్ట్ ఉంటాయి. మళ్ళీ అంటే ఎక్కువ మనకి హెల్దీ అయిందే కదా నెయ్యి కూడా. సో ఉండ మంచిగా వస్తుంది, టేస్ట్ కూడా అంత ఉంటాయి అన్నమాట. మరీ అంత ఓవర్గా ఇంకా నెయ్యి మొత్తం ఇట్లా కారిపోయేలా కాదు, సరిపడా మంచిగా సరిపోయేలాగా వేసుకోండి. సో చూసారు కదా లడ్డు చేయడానికి కూడా ఎంత వస్తుందో. ఇంకా మనం ఇలా చేసుకొని వన్ బై వన్ నేను పిండిని ఇట్లా సెగ్రిగేషన్ చేసుకుంటూ చేసుకున్నాను కాబట్టి చిన్నగా టైం తీసుకుంటుంది అనమాట అవన్నీ చేసేదానికి. కానీ చాలా చాలా బాగుంటాయి. ఒక దాంతో ఆపమండి, తినటం స్టార్ట్ చేసామంటే అట్లీస్ట్ తిన్నప్పుడల్లా రెండు మూడు తినేస్తాం అనమాట, అంత బాగుంటాయి. సో మీ సైడ్ ఎలా చేసుకుంటారు, ఈ పద్ధతిలో చేసుకుంటారు, ఎలా చేసుకుంటారు కూడా కామెంట్ చేయండి. సో నేనైతే సున్నుండలు ఇలా అన్నీ వన్ బై వన్ చేసుకొని నెక్స్ట్ టైం కూడా రిమైనింగ్ పిండికి కూడా ఇలా నెయ్యి వేసుకుంటూ అన్నీ చేసేసాను అనమాట లడ్డూలన్నీ కూడా. సో రిమై రిమైనింగ్ వాటిని కూడా ఇలా నెయ్యి యాడ్ చేసుకుంటూ లడ్డూలు చేసుకుంటూ పిండి మొత్తం అయితే కంప్లీట్ చేసేసాను. లడ్డూలు అయితే మనకి త్వర త్వరగా రెడీ అయిపోయినాయి. ఇంకా లేట్ ఎందుకు, వాటిని తినేయడమే అనమాట, అంత టేస్టీగా ఉంటాయి. సో చూసారు కదా లడ్డూలన్నీ కూడా ఎలా వచ్చినాయో, మనకి చూస్తుంటేనే తినాలనిపించేస్తుంది. ఆ కొబ్బరి లైట్గా ఆ ఫ్లేవర్ అనేది తగులుతుంది, ఇంకా బెల్లం టేస్ట్, దానికి తోడు నెయ్యి కలిసింది. ఎంత టేస్టీగా ఉంటాయంటే అంత టేస్టీగా ఉంటే డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. చాలా హెల్దీ అయిన రెసిపీ కూడా. సో ఇలా పెట్టుకున్న వాటిని మీరు ఒక ప్లాస్టిక్ దాంట్లో కానీ ఇలా స్టీల్ దాంట్లో నేనైతే పెట్టుకున్నా. ఇలా పెట్టుకొని డైలీ ఎవ్రీడే ఒకటి తినండి, చాలా చాలా హెల్దీ అయిన రెసిపీ అనమాట. సో మరి ఎందుకంటే ఆలస్యం, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని హెల్దీ ఫుడ్స్కి నేను పెట్టగానే, వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్ రావటం కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి. ఇలా ఇంకెన్నో విలేజ్ వంటలు మీ ముందుకు తీసుకొస్తాను. Thank you for watching.